కడుపున పుట్టిన బిడ్డ కాకపోయినా ఇన్నేళ్లు తనకు ఆమె అమ్మే. ఆ తల్లి కొడుకుల బంధం ఎంత బలమైందో ఇండస్ట్రీ అంతా తెలుసు. అలాంటిది కొడుకెందుకు అమ్మ మీద అలిగాడు? ఫేక్ మదర్ అంటూ అతని సపోర్టర్స్ అమ్మని ఆడిపోసుకుంటున్నారు. అవునన్నా కాదన్నా నువ్వు నాకు కొడుకువే అంటోంది అమ్మగాని ఆ అమ్మ. కన్నడ సీమలో సినిమా సెంటిమెంట్ని మించిపోయింది ఆ సెలబ్రిటీస్ ఎమోషనల్ ఎపిసోడ్.
దర్శన్ మనసు గాయపడిందా? సుమలత మనసు తల్లడిల్లిందా? కన్నడ నాట తల్లీ కొడుకు సెంటిమెంట్. ఆ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం అందరికీ తెలుసు. బహిరంగ వేదికలపైనే తను నా కొడుకని ఓపెన్గా చెప్పారామె. అతను కూడా ఆమె కనిపిస్తే చాలు పసిపిల్లాడిలా తన చేతుల్లో ఒదిగిపోతాడు. తను ఆమె పేగు తెంచుకు పుట్టకపోయి ఉండొచ్చు, ఆమె తనను నవమాసాలు మోసిన తల్లి కాకపోయి ఉండొచ్చు. కాని ఆ ఇద్దరి మధ్య తల్లి కొడుకులను మించిన అనుబంధమే ఇన్నేళ్లు. కన్నడ నటుడు దర్శన్ జీవితం అనుకోకుండా సంక్షోభంలో చిక్కుకుంది. అభిమాని హత్య కేసులో జైలు గోడల మధ్య మగ్గాల్సి వచ్చింది. కన్న కొడుకులాంటి దర్శన్కు ఇలా జరగడం తల్లి కాని తల్లి సుమలతను ఎంతో కలిచివేసింది. నటుడు దర్శన్ ఇన్స్టాగ్రామ్లో అందరినీ అన్ఫాలో చేశాడు. తల్లిలా చూసుకున్న సుమలతను కూడా అతను ఈ లిస్టులో చేర్చడంతో అసలేం జరిగింది అన్న అనుమానాలు మొదలయ్యాయి. కొడుకు తనను అన్ఫాలో చేసినా అతనెంతో ఆవేదనతో ఉన్నాడని అర్థం చేసుకుంది ఆ తల్లి ప్రేమ. దర్శన్ సుమలతల బంధం చెడిపోయిందని అంతా అంటున్నారు. దీంతో ఈ విషయంపై స్వయంగా క్లారిటీ ఇచ్చారు సుమలత. తన ఆఖరి శ్వాస వరకు దర్శన్ తన కొడుకే అన్నారు. నన్నొక్కదాన్నే కాదు, దర్శన్ అందరినీ అన్ఫాలో చేశాడని గుర్తు చేశారామె. సోషల్ మీడియాలో ఫాలో అవ్వడం మానేస్తే రిలేషన్షిప్ పాడవుతుందా అన్నది సుమలత క్వశ్చన్. ఇది విని నవ్వాలో బాధపడాలో తెలియడం లేదన్నారు సుమలత. దర్శన్ ఇన్స్టాలో అన్ఫాలో చేసిన తన ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో ఆసక్తికరమైన పోస్టులు పెడుతున్నారు సుమలత. నొప్పి లేకుండా ఎదగడం, మనల్ని పూర్తిగా అర్థం చేసుకునే వారితో సంభాషించడం, చింతలు లేకుండా వర్తమానంలో ప్రశాంతంగా జీవించడం చాలా ముఖ్యం అంటూ పోస్ట్ చేశారు సుమలత అంబరీష్. ఇటీవలే దర్శన్ పుట్టినరోజు సందర్భంగా సుమలత అతనికి విషెస్ చెబుతూ సాధన శిఖరాన్ని చేరే శక్తి నీలో ఉంది అని ట్వీట్ చేశారు. అయితే దర్శన్ ఫ్యాన్స్ కొందరు దీనిపై ఫేక్ మదర్ ఇండియా, ఊసరవెల్లి అమ్మ అంటూ విమర్శలు గుప్పించారు.
సోషల్ మీడియాకు తాను పెద్దగా ప్రాధాన్యత ఇవ్వనన్నారు సుమలత. సోషల్ మీడియా ఉపయోగకరమైన సాధనం అంటూనే ఇది ప్రమాదకరమైన ఆయుధం కూడా అన్నది ఆమె అభిప్రాయం. దర్శన్ జైలు నుంచి విడుదలైన తర్వాత సుమలత కుటుంబ సభ్యులెవరూ ఆయనను కలవలేదు అన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. జైల్లో దర్శన్ను కలిసి పరామర్శించకపోవడమే ఇద్దరి మధ్య విభేదాలకు కారణమా అన్న అనుమానాలొస్తున్నాయి. సత్యాన్ని వక్రీకరించినా పశ్చాత్తాపం లేకుండా మరొకరిని బాధపెట్టిన వ్యక్తికి ఉత్తమ నటుడు ఆస్కార్ అవార్డు వస్తుందని సుమలత పెట్టిన పోస్ట్ చర్చనీయాంశమైంది. అయితే తానెవరినీ టార్గెట్ చేసి పోస్టు పెట్టలేదని క్లారిటీ ఇచ్చారు సుమలత. తన పోస్టుకి దర్శన్కి ఎలాంటి సంబంధం లేదన్నారు. తన జీవితంలో ప్రతికూల ఆలోచనలకు తావులేదన్నారు సుమలత. తన గురించి చెడుగా మాట్లాడిన వారికి కూడా మంచే జరగాలని కోరుకుంటున్నానని, దర్శన్ లేకుండా తమ ఇంట్లో ఏ కార్యక్రమం జరగదన్నారు. అన్ఫాలో చేశాడే తప్ప సుమలతకు వ్యతిరేకంగా దర్శన్ ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదంటున్నారు ఆయన ఆప్తమిత్రులు కూడా. ఊహాగానాలు పెరగడంతో సుమలత స్వయంగా మరోసారి క్లారిటీ ఇచ్చారు. తుది శ్వాస దాకా దర్శన్ తన కొడుకేనని ఎమోషనల్గా స్పందించారు. ఆ ఇద్దరికీ ఆప్తుడైన శశికుమార్ త్వరలోనే అంతా సర్దుకుంటుందని చెప్పారు. దర్శన్ సుమలతది ఎప్పట్నుంచో తల్లి కొడుకుల అనుబంధమన్నారాయన. విసుగుతోనే దర్శన్ ఇలా స్పందించి ఉండొచ్చన్నారు. ఈ వ్యవహారం త్వరలోనే సుఖాంతమవుతుందంటున్నారు శశికుమార్. ఎప్పటికీ దర్శన్ తన కొడుకేనని, తల్లి కొడుకుల మధ్య వివాదాలు సృష్టించవద్దన్న సుమలత వివరణతో ఈ చర్చకు ఫుల్ స్టాప్ పడుతుందో లేక మరింత చర్చ జరుగుతుందో చూడాలి.